అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. మేషరాశి వారు నిజంగా చాలా చాలా అదృష్టవంతులండి. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చింది? 11, 12 తారీఖులలో వీరికి జరగబోయేది ఏంటి నిజం తెలుసుకుంటే నిజంగా ఆశ్చర్యపోతారండి. మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయవద్దు. అసలు వీడియోను ఒంటరిగా చూడమని ఎందుకు చెప్పవలసి వచ్చిందంటే కూడా వింటే నిజంగా సంతోషపడిపోతారనమాట. కాబట్టి వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం కనుక ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది మేషరాశి వారికి వీడియో అయితే రీచ్ అవుతుంది. మేషరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అనమాట. మేషం అంటే ఏంటి? మేక. మేక ఎంత అమాయకంగా ఉంటుందో మేషరాశి వారు కూడా చూడడానికి చాలా అమాయకంగా కనిపిస్తారు. మేక తనకి కష్టం వచ్చినప్పుడు ఎంత తెలివిగా ప్రవర్తిస్తుందో మేషరాశి వారు కూడా ఎప్పుడూ తెలివిగా ఉంటారనమాట. వారిని మోసం చేయడం అంత ఈజీ కాదండి. మేషరాశి వారు ఏదైనా కానీ ఒక పనిని తలపెడితే ఆ పని పూర్తయ్యే వరకు కూడా నిద్రపోరు. అంతేకాకుండా ఆ పని చాలా చాకచక్యంగా ఎదుటి వారి కంటే కూడా చాలా డిఫరెంట్గా చేస్తారనమాట. అది కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మేషరాశి వారికి ఇప్పటి రోజులు అంటే మార్చి తర్వాత వచ్చిన రోజులన్నీ కూడా ఏ రోజైనా కానీ ఏ పని చేసినా కూడా ఆ పనులన్నిటిలో కూడా విజయం లభిస్తుంది. అది పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. ఇక మేషరాశి వారు ఎదుటి వారితో ప్రవర్తించే తీరు ఏ విధంగా ఉంటుందంటే చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా సున్నితంగా ప్రవర్తిస్తారు. ఎదుటి వారిని చాలా ఆకర్షణీయంగా ఆకట్టుకునే విధానంగా మాట్లాడతారనమాట. వీరితో మాట్లాడితే ఇంకొంచెం సేపు ఎక్కువ మాట్లాడితే ఇంకా బాగుంటుంది అన్నట్టుగా ప్రవర్తిస్తారనమాట. ఇక మేషరాశి వారు ఏదైనా కానీ ఎదుటి వారికి అంటే సీక్రెట్స్ ఎవరైనా కానీ మేషరాశి వారి దగ్గరికి వచ్చి ఈ సీక్రెట్ ఇది నాది, ఇది నా జీవితంలో నా పర్సనల్, ఇది ఎవరికి చెప్పొద్దు అని చెప్పి చెప్తే వారిద్దరి మధ్య తప్పితే అది మూడో వ్యక్తి దగ్గరికి అంత ఈజీగా కూడా వెళ్ళదనమాట. ఎందుకంటే వారు సీక్రెట్గా ఉంచమని చెప్పి ఏదైనా విషయం చెప్తే వారి ప్రాణం పోయినా కూడా సీక్రెట్ని బయట పెట్టరు. అంత నమ్మకం కలిగిన వారనమాట. ఇప్పుడు వీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఆర్థిక అభివృద్ధి అనేది చాలా పుష్కలంగా కనిపిస్తుంది. ఇక మేషరాశి వారికి దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎదుటివారు ఆపదలో ఉన్నా కానీ కష్టంలో ఉన్నా కానీ అసలు చూడలేరు. అంతేకాకుండా వీరి దగ్గర రూపాయి ఉంటే కనీసం 5 పైసలైనా 10 పైసలైనా కానీ దానం చేద్దాము అనే మంచితనంతో ఉంటారనమాట. నిజానికి వీరికి కలిసి వస్తుంది కూడా ఆ దాన ధర్మాల వల్లనండి. ఇప్పటి వరకు కష్టాలు అనుభవించారు పాప చిన్నప్పటి నుంచి. అసలు అదృష్టవంతులు కదా అని చెప్పి ఆ కష్టాలే రావా, కష్టాలే ఉండవా, ఏ పని పట్టుకున్న పని జరిగిపోతుందా అంటే ఆ విషయానికి వస్తే పాప పుణ్యాల ఫలితాల వలన ఏ కర్మలైతే అనుభవించాలి అని రాసిపెట్టి ఉందో ఆ కర్మలనైతే ఖచ్చితంగా అనుభవిస్తారు. కాబట్టి ఆ దాన ధర్మాలు ఏవైతే చేస్తున్నారో ఆ దాన ధర్మాలు వీరిని పాపపుణ్యాల నుంచి కాపాడుతూ ఉంటాయన్నమాట. మీరు చేసే దాన ధర్మాల వల్ల మీరు పోయిన జన్మలో చేసిన పాపాలు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీసిపోతాయి అన్నమాట. అంటే అవి పూర్తిగా ముగింపబడతాయి అక్కడితో. ఇక మేషరాశి వారి యొక్క పార్ట్నర్ విషయానికి వస్తే కనుక చాలా అంటే చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరైనా కానీ మన పార్ట్నర్ చాలా తెలివిగా ఉన్నాడు, చాలా నిజాయితీగా ఉన్నాడు, చాలా నమ్మకమైన వాడు, నలుగురిలో కూడా ఏదైనా సాధించేంత మనస్తత్వం ఉన్నవాడు అని చెప్పి మనకు అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ పార్ట్నర్ దొరికిన వారు అదృష్టవంతులే కదా. అలాగా మేషరాశి వారు కూడా చాలా అంటే చాలా అదృష్టవంతులు. ఇక మేషరాశి వారి యొక్క అప్పులు కూడా తీరే మార్గాలు అయితే మీ కొత్త సంవత్సరంలో మీకు ఏర్పడతాయండి. ముఖ్యంగా ఈ ఉగాది వెళ్ళిన దగ్గర నుంచి వీరికి ఇంకా బాగా లాభదాయకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాకపోతే మేషరాశి వారికి కొంచెం ఎంత సాఫ్ట్గా ఉన్నప్పటికీ కూడా కొంచెం ముక్కు మీద కోపం అనేది ఉంటుంది. ఆ కోపాన్ని కొంచెం కంట్రోల్ చేసుకోండి. తన కోపమే తన శత్రువు అని చెప్పి అంటుంటారు కదా, ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే మాత్రం మేషరాశి వారు మాత్రం చాలా అంటే చాలా అదృష్టవంతులుగా ఉంటారు. ఎదుటి వారిని రూపంలో కానీ రంగులో కానీ, అంటే ముఖ్యంగా ఎదుటి వారికి అంటే ఈ అమ్మాయిని ఈ అబ్బాయిని చూడగానే వీళ్ళు ఏదో పాజిటివ్ శక్తి ఉంది అన్నట్టుగా అనిపిస్తుంటారు అనమాట. దీనివల్ల ఏమవుతుందంటే వీరికి కొంచెం దృష్టి దోషాలు, దిష్టి అని చెప్పి అంటాం కదా, దిష్టి దోషాలు అనేది అవకాశం ఉంటుంది. దోషాలు అయితే అప్పుడప్పుడు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావటం, తలనొప్పిగా అనిపించటం, మైగ్రేన్ నొప్పి రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతుంటాయి. కాబట్టి మేషరాశి వారు ప్రతి ఆదివారం కూడా ఉప్పు ఆవాలతో దిష్టి తీసి వేసుకుంటూ ఉండడం, కాస్త ఎర్ర నీళ్ళు తిప్పేసుకుంటూ ఉండడం ఇలాంటివన్నీ చేస్తూ ఉండాలన్నమాట. ఇవి చేయటం వల్ల ఏమవుతుందంటే మీకు దిష్టి పోతుంది. ఇక మనిషికి ఎప్పుడు కూడా దిష్టి ఉండకూడదు. నరుల దిష్టికి నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయని చెప్పి అంటూ ఉంటారు కదా, ఆ నల్లరాళ్ళు సైతం పగిలిపోతాయి అన్నమాట. కాబట్టి ఆ దిష్టి దోషాన్ని ఎప్పటికప్పుడు తొలగించుకుంటూ ఉండండి. ఇక దైవానుగ్రహం కోసం గోమాత సంరక్షణకు ఏదైనా విరాళంగా ఇస్తూ ఉండండి శనివారం పూట. ఇంకా వచ్చేసి శనిగ్రహ దోషానికి మీరు పూజలు చేయించుకోవడము, ఇక వచ్చేసి అభిషేకాలు చేయడము, రాహుకేతుకు పూజ చేయించుకోవడము చేస్తూ ఉండండి. దీనివల్ల మీకు మంచి శుభ ఫలితాలు అయితే వస్తాయన్నమాట. అంతేకాకుండా ముఖ్యంగా గోమాతకి పూజ చేస్తూ ఉండండి. ఎందుకంటే గోమాతలో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. ఒక గోమాత పూజ చేస్తే అందరి దేవుళ్ళకి పూజ చేసిన పుణ్యఫలం అనేది దక్కుతుందనమాట. ఏదైనా ఒక ముఖ్యమైన పని, ఇంపార్టెంట్ పని మీకు తలపెట్టాలని చెప్పి అనుకుంటే మొదట మీరు మీ ఇంటికి తెచ్చుకున్న గోమాతని, లేకపోతే మీరు గోశాలకు వెళ్ళినా కానీ కాస్త పసుపును కలుపుకొని వెళ్ళండి, కాస్త కుంకాన్ని తీసుకొని వెళ్ళండి. తినేవి ఏవైనా కానీ గోమాతకు తినపెట్టడానికి తీసుకెళ్ళండి. పాదాలకి, గోమాతకి పాదాలకి పసుపు రాయడం, నుదుటిన పసుపు రాసి బొట్టు పెట్టడం, ఇంకా వచ్చేసి గోమాతకి ఆకుకూరలు తినిపించడం, ఇక క్యారెట్ తినిపించటము, బీట్రూట్ తినిపించటం, గోమాతకి ఇష్టమైన పెసర్లు బెల్లాన్ని తినిపించటం, బియ్యపిండి బెల్లాన్ని కలిపి తినిపించటం, ఈ విధంగా చేయటం వల్ల గోమాత సంతోషపడుతుంది. గోమాత వెనక తాకడం, తోక ప్రదేశంలో తాకడం వల్ల మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుందనమాట. ఈ జాతకంలో ఏదైనా దోషాలున్నా కానీ ఆ దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపడతాయి. కాబట్టి గోమాతకు పూజ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక ముఖ్యమైన పని చేసుకోవడానికి వెళ్ళండి. దీనివల్ల మీకు చాలా అంటే చాలా లాభాలు కలుగుతాయి. కావాలంటే ఒకసారి చేసుకొని పనిని స్టార్ట్ చేసి చూడండి. అబ్బా ఇంత ఈజీగా ఈ పని అయిపోయింది అని చెప్పి, ఇంత ఈజీగా ఆ పని అయిపోతుందని చెప్పి ఎక్స్పెక్ట్ చేయలేదు అని చెప్పి అలా అనుకుంటారనమాట. అంత ఈజీగా అయిపోతుందనమాట. ఇక ముఖ్యంగా మేషరాశి వారు వినాలి అనుకుంటున్న శుభవార్తని ఒంటరిగా చూడండి అని చెప్పి ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఖచ్చితంగా మంచి ఉన్న దగ్గర చెడు కూడా ఉంటుంది. మీరు ఎంత మంచిగా ఉంటారో వీరు అనుకునే మాట ఏంటి అంటే గనక, అందరూ కూడా ఇలాగే నాలాగే ఉంటారు, అందరూ కూడా నాలాగనే మంచిగా ఆలోచిస్తూ ఉంటారు, ఇలా అనుకుంటూ ఉంటారు. దీనివల్ల ఏమవుతుందంటే ఇక పక్క వారిని గుడ్డిగా నమ్మిస్తుంటారు. కానీ అది ఒక్కటి పొరపాటు. అందరు కూడా మీలా ఉండరండి, అందరూ మీలా ఆలోచించరు, అందరికీ మంచి మనసు ఉండదు. ఏంటంటే ఎదుటి వారు పైకి ఎదుగుతున్నారంటే పైకి ఎదగనివ్వకుండా తొక్కేయాలని చూస్తూ ఉంటారనమాట. అయితే కొంతమంది కాబట్టి మీకు వస్తున్న శుభవార్తలను ఆపేయాలని చెప్పి చూసేవారు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి మీ పర్సనల్స్ కానీ, లేదా మీ యొక్క ముఖ్యంగా మీ జీవితంలో జరిగే డబ్బు విషయాలు కానీ, మీ పర్సనల్ విషయాలు కానీ, మీ ఫ్యామిలీ విషయాలు కానీ, ఇవేవి కూడా పక్క వారితో ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పకూడదని చెప్పి తెలుసుకొని ప్రవర్తించండి. దీనివల్ల మీకు చాలా మంచి జరుగుతుందని చెప్పుకుంటూ వచ్చండి. వినాలి అనుకుంటున్న శుభవార్తలన్నీ ఒంటరిగా వినండి. అందులో మొదటి శుభవార్త ఏంటి అంటే కనుక, మేషరాశి వారికి నూతన గృహ ప్రవేశ యోగం అయితే కనిపిస్తుంది. మేషరాశి వారు ఎప్పటి నుంచో అనుకుంటూ ఉంటారు, మాకంటూ మాకు నచ్చినట్టుగా ఒక గృహాన్ని నిర్మించుకోవాలి, ఆ గృహంలోనే మేము ఉండాలి అని చెప్పి ఇలా అనుకుంటుంటారనమాట. కాబట్టి ఖచ్చితంగా మేషరాశి వారికి ఈ సంవత్సరంలో నూతన గృహ ప్రవేశ యోగం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి మనిషికి కూడా, భూమి మీద పుట్టిన ప్రతి మనిషికి కూడా మాకంటూ సొంత గూడును ఏర్పరచుకోవాలి అని చెప్పి కోరుకుంటారు. కాబట్టి ఇది వీరి విషయంలో అయితే ఖచ్చితంగా 100% నిజమవుతుంది, రాసి పెట్టుకోండి. ఇక రెండవది వచ్చేసి మేషరాశి వారికి అనారోగ్య సమస్యలు అనేటివి తొలగిపోతాయి అన్నమాట. ఇప్పటి వరకు కొన్ని అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు, కొన్ని గ్రహ దోషాల వల్ల. అయితే ఇప్పుడు ఆ గ్రహాలన్నీ కూడా అనుకూలించటంతో మీరు దీర్ఘకాలికంగా అనుభవిస్తున్నవి పోతాయని చెప్పి చెప్పలేం, కానీ వాటి నుంచి అయితే కొంత ఉపశమనం అయితే లభిస్తుందన్నమాట. అంటే ఇదివరకు అంత లేదులే, కొంచెం బెటర్గానే ఫీల్ అవుతున్నాము ఇప్పుడు అని చెప్పి అలా అయితే ఖచ్చితంగా అనుకుంటారు. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యము.
ఈ భూమి మీద మనకు డబ్బు లేకపోయినా బతకగలుగుతాం, కానీ ఆరోగ్యం లేకపోతే మనిషి బతకలేడు. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి మనకి ఇంతకు మించిన గుడ్ న్యూస్ ఇంకేముంటుంది చెప్పండి. ఇంకా ఇది ఒక గుడ్ న్యూస్ లాంటిది అని అనమాట. ఇంకోటి ఏంటంటే మీరు కెరియర్లో మీకంటూ ఒక అభివృద్ధి మీకు మూడోది ఏంటంటే ఏ ఏ రంగాలలో ఉన్నారో వారికి ఖచ్చితంగా ఈ యొక్క కెరియర్లో అభివృద్ధి అనేది దక్కుతుందన్నమాట. ఎవరైనా కానీ చేస్తున్న పనుల అభివృద్ధి దక్కాలని కోరుకుంటారో వారికైతే ఇది 100% దక్కే అవకాశం అయితే ఉందండి. ఇక తర్వాత వచ్చేసి గుడ్ న్యూస్ నాలుగవది వచ్చేసి మీకు ల్యాండ్ సమస్యలు, భూ సంబంధిత సమస్యలన్నీ కూడా నివారణ అయిపోతాయి. కోర్టు వ్యవహారాలు, ల్యాండ్ సమస్యలు ఉన్నా కానీ, లేదా వేరే వారి దగ్గర నుంచి రావాల్సిన భూమి రాకపోయినా కానీ, ఇలా ఏ ఇతరితర సమస్యలు, భూమికి సంబంధించి సమస్యలు ఏవున్నా కూడా అవి ల్యాండ్ సమస్యలు అనేటివి మీకు పూర్తిగా తీరబోతున్నాయి అన్నమాట. ఇక ఐదవది ఏంటంటే మేషరాశి వారి ఇంట పెళ్లి బాజాలు మోగబోతున్నాయి. అవునండి, ఎవరైతే పెళ్ళి మాకు కుదరటం లేదు, మాకు ఎన్ని సంబంధాలు చూసినా కూడా సంబంధాలన్నీ కూడా వెళ్ళిపోతున్నాయి, మాకు ఎవరు ఏదో చేస్తున్నారని చెప్పి అనిపిస్తుంది, మాకు ఈ సంవత్సరమైనా వివాహం అవుతుందా అని చెప్పి బిడ్డలకు వివాహం జరగలేదని చెప్పి చాలామంది బాధపడుతుంటారు. కానీ ఈ సంవత్సరంలో మేషరాశి వారికి అయితే మాత్రం వివాహ యోగం అయితే కనిపిస్తుందన్నమాట. ఖచ్చితంగా వారికి వివాహానికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే వింటారు. వివాహం కూడా జరిగి తీరుతుంది, రాసి పెట్టుకోండి. చూసారు కదా ఈ 5 శుభవార్తలు అనమాట. ఇక మేషరాశి వారికి ఈ 11, 12 తారీఖులలో ఏ విధంగా ఉండబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మేషరాశి వారికి 11వ తారీఖు వచ్చేసి మంగళవారం అండి. మంగళవారం రోజు వీరికి ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా బిజీ బిజీగా ఉంటారనమాట. చాలా మంచిగా వర్క్ చేస్తారు. వర్క్ పరంగా ఏ విధం ఇబ్బంది ఉండదు. ఆర్థికంగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ పరంగా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ అనేటివి వస్తాయన్నమాట. దానివల్ల కొంచెం చిన్న చిన్న గొడవలు, పెద్దవి పట్టించుకోవాల్సిన అవసరం లేదు, కానీ అవి ఎలా వచ్చి అలా వెళ్ళిపోతాయన్నమాట. సంతాన పరంగా బాగుంటుంది. విద్యార్థుల పరంగా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమ వాళ్ళకి బాగుంటుంది. సాఫ్ట్వేర్లకి బాగుంటుంది. ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. చాలా బాగుంటుంది. 11వ తారీఖు చాలా సాఫ్ట్గా చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట. ఏ ప్రాబ్లమ్స్ కూడా ఉండదు. ఇక 12వ తారీఖు బుధవారం వచ్చేసి కుటుంబ పరంగా చికాకులు తొలగిపోతాయి. సంతాన పరంగా బాగుంటుంది. విద్యార్థులకు బాగుంటుంది. లవర్స్ కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. ఇక భార్యాభర్తల మధ్య అనుకూలత, మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది. కుటుంబ పరంగా 100% బాగుంటుందని చెప్పుకోవచ్చు. అనారోగ్య సమస్యలు ఏవి ఉండవు. సాఫ్ట్వేర్లు కూడా చాలా బాగుంటుంది. ఏ పని చేసినా కూడా పని సక్సెస్ అనేది మీకు దొరుకుతుంది. మంచి మనశ్శాంతి దొరుకుతుంది. ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. చాలా మంచిది. ఈరోజు కూడా గడిచిపోతుంది. చూసారు కదా మేషరాశి వారికి వినాలనుకుంటున్న శుభవార్తలు విన్నారు కదా. ఆ 2 రోజులు ఏ విధంగా ఉంటుందని చెప్పి చూసారు కదా. ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది మేషరాశి వారికి ఈ వీడియో రీచ్ అవుతుంది.